హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం R C B cup two thousand twenty five ఐపీఎల్లో కొడుతుందో లేదా అని అయితే తెలుసుకుందాం. మీకు తెలుసా బ్రో అంటే నాకు కూడా తెలియదు, కానీ ఫ్రెండ్స్ ఒక కార్టూన్ అయితే ఉంది. ఆ కార్టూన్లో అన్నీ చెప్పినవన్నీ జరిగినాయి. ఆ కార్టూన్ రైటర్స్ టైం ట్రావెల్ చేసి వచ్చారు అని అయితే అంటారు. ఆ కార్టూన్ నేమ్ నాకు సరిగ్గా తెలియదు. తెలియకుండానే వీడియోలు చేస్తున్నాం వేరే పిచ్చిన కూడా అనొచ్చు. నాకు ఆ కార్టూన్ పేరు తెలుసుకోవాలని కూడా లేదు, ఎందుకంటే నాకు కొంచెం జీ బద్ధకం. అందుకని కొంచెం మీరు అడ్జస్ట్ అయితే అవ్వండి. ఇంకా మీకు స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఛానల్లో స్టోరీల గురించి చెప్పి చెప్పి అదే అలవాటు అయిపోయింది, సారీ ఫ్రెండ్స్. ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. Welcome to my channel V FACTS Telugu shorts. Cup కొట్టుద్దా లేదా అనే విషయం కన్నా ముందు ఆ ప్రెడిక్ట్ చేసిన కార్టూను అంతకుముందు ఇంకేమేం ప్రెడిక్ట్ చేసిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నెంబర్ వన్ వచ్చేసరికి మనందరికీ తెలుసు, రెండు వేల పదహారులోనో పదిహేనులోనో ట్రంప్ అమెరికాకి ప్రెసిడెంట్ అయితే అయ్యారు. అయితే ఆయన అవుతారు అని ఆ కార్టూను నైన్టీన్ నైన్టీన్ నైంటీ నైన్లోనో నైన్టీన్ నైంటీలోనో ముందే కనిపెట్టి మనకి ఒక కార్టూన్ రూపంలో అయితే చేసింది. ఇప్పుడు మీకు ఈ క్లిప్ అయితే చూపిస్తాను. క్లిప్ చూసాము, ట్రంప్ లాగే క్యారెక్టర్ అలాగే ఉంది, కానీ అతను ట్రంపేనని మేము ఎలా నమ్మాలి అనొచ్చు. ఇక్కడ మీకు ఒక వీడియో అయితే చూపిస్తున్నాను చూడండి. అదే వీడియో ఇక్కడ కార్డ్బోర్డ్ అయితే ఆ అబ్బాయి చేతుల నుంచి కిందకైతే పడిపోయింది కదా ఫ్రెండ్స్. అలాగే ఈ కార్టూన్లో కూడా కార్డ్బోర్డ్ చూడండి కింద అయితే పడిపోయింది. యాజ్ it is ఇలా అయితే జరిగింది. ఈ కార్టూన్ ప్రిడిక్ట్ చేసింది ఇది ఒకటే కాదు ఫ్రెండ్స్, మనకి వరల్డ్ వార్ వన్ టూ జరుగుద్దని ముందే ప్రెడిక్ట్ అయితే చేసింది. ఆ ప్రెడిక్ట్ చేసినట్టు నిజంగానే ఆ వరల్డ్ వార్ అయితే జరిగింది. ఈ కార్టూన్లో ఈ క్లిప్ అయితే చూపిస్తున్నాను చూడండి.
Everybody, it's World War Three!
అదొకటే కాకుండా మళ్ళీ ఇంకోటి కూడా ప్రెడిక్ట్ చేసింది. ఏంటి అంటే two thousand twenty nineteen twenty అలా ఈ రెండు మధ్యలో ఒక వైరస్ అయితే వస్తుంది, దానివల్ల జనాలు చనిపోతారు అని అయితే చెప్పారు. అలాగే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ మధ్యలో కరోనా అయితే వచ్చి చాలామందిని అయితే చావమింగింది. ఇంకా చెప్పాలి అంటే ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆర్సీబీ కప్పు విషయానికి వస్తే గనక ఇదే cartoon R C B two thousand twenty ఫైవ్లో కప్పు కొడుతుంది అని అయితే చెప్పింది. ఆ క్లిప్ కూడా చూపిస్తాను చూడండి.
మ్యాజిక్ ఏంటి అంటే అప్పటికి ఆర్సీబీ టీం అనేదే లేదు, అసలు క్రికెట్ అనేది లేదు అనుకుంటా ఫ్రెండ్స్. నాకు తెలిసి క్రికెట్ అయితే లేదు అప్పటికి మనకి ఇలా. అయితే క్రికెటే లేనప్పుడు ఆర్సీబీ జెర్సీ చూడండి, red colour jersey, same jersey అలాగే ఉంది, ఒక సింబల్ ఒకటే లేదు. అలా ఎలా కనిపెట్టారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉండిపోయింది. ఒకవేళ ఇదే కనుక నిజమైతే ఆర్సీబీ కనుక కప్ అయితే కొడితే ఇండియా మొత్తం తగలాడిపోతుంది ఫ్రెండ్స్. మా ఎప్పటి నుంచో పదహారేళ్ల నుంచి, దగ్గర దగ్గర పదహారేళ్ళు పదిహేడు ఏళ్ళు దగ్గర నుంచి ఆర్సీబీ ఫ్యాన్స్ ఈసారి కప్ నమ్దే, ఈసారి కప్ నమ్దే అని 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 విసిగించుకోకుండా ఇంకా ప్రతి సంవత్సరం మాదే కప్ మాదే కప్ అనుకుంటూ ఉన్నారు. కేవలం నాకు తెలిసి దానికి వాళ్ళు సపోర్ట్ చేసేదల్లా విరాట్ కోహ్లీ కోసం. ఎందుకు అంటే నేను కూడా ఆర్సీబీ టీంకి సపోర్ట్ చేస్తాను. ఈ సాల కప్ నమ్దే. ఇంకా మీలో ఎవరైనా ఆర్సీబీ ఫ్యాన్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి వీడియోకి లైక్ చేయండి. వీడియో లైక్ చేస్తే వేరే వాళ్ళకి అయితే ఈ వీడియో రికమెండ్ అయితే అవుతుంది. వాళ్ళు కూడా చూసి నాకు లైక్ చేస్తే నేను నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇచ్చినట్టయితే ఉంటుంది. Okay friends, thank you.